లంగర్ హౌస్ వద్ద హైడ్రా అధికారులు మార్కింగ్ చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మూసీ పరివాహక ప్రాంతాల్లో అధికారుల సర్వే అయితే కొనసాగుతుంది. మూసీ ప్రక్షాళనలో భాగంగా, ఈ సుందరీకరణలో భాగంగా అయితే మూసీ రివర్ బెడ్లో అంటే నదీ గర్భంలో ఉన్న నిర్మాణాలకైతే అధికారులు ఇవాళ మార్కు చేస్తున్నారు. ప్రస్తుతం మనం లంగర్‌హౌస్ వద్ద ఉన్నాము. లంగర్‌హౌస్ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నాము. ఇక్కడ ఉన్న రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాలకైతే అధికారులు ఆర్బిఎక్స్ రివర్ బెడ్ అనేటువంటి ఒక మార్కునైతే ఇస్తున్నారు. వీటికి సంబంధించి మరికొన్ని రోజులలోనే అంటే ఈ ఇంటికి సంబంధించిన బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పునరావాసం కల్పించిన తర్వాత మాత్రమే, వీళ్ళని ఇక్కడ నుంచి తరలించిన తర్వాతనే ఇక్కడ నుంచి ఈ నిర్మాణాలను పూర్తిగా తొలగిస్తాము. ఆ బాధితులు ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఇక్కడ అధికారులు అయితే స్పష్టం చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా అయితే పదహారు బృందాలతో అయితే సర్వే చేస్తున్నట్లు తెలుస్తుంది. రంగారెడ్డి జిల్లా పరిధిలో మూసీపై అయితే నాలుగు బృందాలతో అయితే ఈ సర్వే జరుగుతుంది. మేడ్చల్ జిల్లా పరిధిలో అలా మూసి మూసిపై అయితే ఐదు బృందాలతో ఈ సర్వే జరుగుతుంది. అయితే నదీ గర్భంలో నిర్వాసితుల నిర్మాణాల వివరాలు అయితే అధికారులు సేకరి సేకరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం ప్రస్తుతం ఇక్కడ లంగర్‌హౌస్ వద్ద Rangareddy deputy collector, R D O, M R O, అలాగే వాటర్ బోర్డు విజిలెన్స్ డిఎస్పీ, అలాగే పోలీస్ సిబ్బంది తదితరులంతా కూడా ఇక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేసి వీళ్ళంతా మధ్య కూడా ఇక్కడ సర్వే అయితే నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు విజువల్స్లో ప్రస్తుతం ఈ ఈ నిర్మాణానికి అయితే ఆర్బిఎక్స్ అనేటువంటి ఒక మార్కునైతే అధికారులు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మరికొద్ది రోజులలోనే వీళ్ళందరికీ కూడా పునరావాసాలు కల్పించిన తర్వాత ఇక్కడ నుంచి ఖాళీ చే ఖాళీ చేసిన తర్వాతనే ఇక్కడ వీళ్ళని పునరావాసాలకి తరలించిన తర్వాతనే ఇవి నిర్మాణాలని తొలగించే ప్రయత్నం చేస్తాము. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే మొత్తం పదిహేను వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా కేటాయించాలి అనే ఆలోచన అయితే చేస్తుంది. ఈ నిర్మాణాలలో ఈ డబుల్ బెడ్రూమ్లలో వీళ్ళందరినీ తరలించిన తర్వాత ఈ నిర్మాణాలు కూల్చివేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మన దగ్గర ప్రస్తుతం కొంతమంది ఇంటికి సంబంధించిన బాధితులు ఉన్నారు. వీళ్ళ ఇంటికి కూడా మార్కేశారు. వీళ్ళని అడిగి వీళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ ఇంటికి కూడా అధికారులు మార్కేశారు, ఏం చెప్దాం అనుకుంటున్నారు?
రూపాయి రూపాయి సంపాదించి కొనుక్కొని ఇల్లు కడతారు. ఇది లైన్ గ్రాఫర్ మీద కేసు చేయాలి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ గరీబ్ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఏం ఇది చేసినాక ఏమైనా ఇస్తారా మళ్ళీ ఎక్కడైనా?
ఓకే, మీకు పునరావాసం కల్పించిన తర్వాతే పూర్తిగా ఈ నిర్మాణాలను తొలగిస్తామని చెప్తున్నారు.
ఆయన కూడా మాట్లాడు.
ये देखो साहब, ऑलरेडी ये पट्टा लैंड है, सर्वे नंबर सेवेंटी वन है। ऑलरेडी मोटी लेबर का एम आर ओ सर्वे करा, सर्वे करने के बाद उसका रिपोर्ट भी है। ऑलरेडी यहाँ एल आर एस करा हुआ है।
प्रॉपर्टी एल आर एस करा हुआ है, हर चीज़ है। एक तो रजिस्ट्री करे, असेसमेंट करे, टैक्स भर रही, लाइट दिए, रोड दिए। अरे आपको जब मूसी लीवर का था तो आप क्या करना था? आप ये रजिस्ट्री बैन कर देना था, रजिस्ट्री नहीं होने देना था, यहाँ लाइट नहीं देना था, यहाँ पे ना नल देना था, ना नल का लाइन दिए, सब दिए। देने के बाद में ये गरीब लोगों को आप बोल रहे हैं कि आप दो सौ गज का मकान है, आप डबल बेडरूम लो। क्या सी एम साहब को, रेवंत रेड्डी साहब को इसी के लिए लोग लाए थे क्या? हाँ, चंद्र चंद्रबाबू नायडू भी थे, नहीं करे, राजशेखर रेड्डी से नहीं करे, हमारे चंद्रशेखर राव साहब थे, नहीं करे। ये रेवंत रेड्डी साहब को क्या हो गया आखिर? कौन उनको डायरेक्शन दे रहा, कौन उनको बर, उन्होंने ये लेके उन्होंने फाइव स्टार होटलों को देंगे हमारी जमीन लेके। अरे गरीबों का, गरीबों के वोट से तो आए हो, फिर गरीबों के ऊपर जुल्म करोगे तो ये पाँच साल आपका रहने वाला है, उसके बाद नहीं। हम आपको कॉपरेट कर रहे हैं, ठीक है, आप ले रहे हैं, आप काम के लिए ले लो, हम देने के लिए तैयार है। नहीं हमारा कोई एक आदमी देख लो वहाँ पे, कोई आपको वहाँ काम कर रहे हैं, किसी को ऑब्जेक्शन नहीं है, करने दे रहे हैं। क्यों? आप जितना उनका मकान ले रहे हो, जितनी जमीन पे ले रहे हो, उतनी उनको जमीन दो और जो कास्ट है वो दे दो, दे दे के उनको उन्होंने बना लेंगे। आप जमीन कहीं भी दे दो, आप उतनी जमीन दो और उतना पैसे दे दो, बना लेंगे। और उनको एक टाइम दो। बच्चे अभी क्या कर रहे हैं बोलते तो स्कूलों में है।
పూర్తిగా మీకు ఇక్కడ నుంచి పునరావాసానికి తరలించిన తర్వాత మాత్రమే నిర్మాణాలు తొలగిస్తామని చెప్పి చెప్తున్నారు.
हिंदी हिंदी ला बोलो, क्या बोलो, क्या बोले?
చెప్పు చెప్పు.
మీరు నిర్మాణాలు ఇక్కడ నుంచి పూర్తిగా మిమ్మల్ని పునరావాసం కల్పించిన తర్వాత మీకు డబుల్ బెడ్రూమ్ ఈ కేటాయించిన తర్వాత మాత్రమే ఇక్కడ నుంచి తరలిస్తామని.
हाँ हाँ हाँ, डबल बेडरूम वो दे रहे हैं ना, वो डबल बेडरूम में यहाँ पे एक एक घर में तीन तीन फैमिलियां रह रही। वो तीन तीन फैमिली कहाँ? अरे घर में भाई का भाई नहीं जम रहा वो, और फिर आप दे दे रहे हो वहाँ पे क्या रहता मालूम है? गजेड़ी शराबी। क्या हम लोग गजेड़ी शराबी में रहने वाले लोग हैं क्या? हाँ, वहाँ पे आप जिसको दे देंगे, एक गजेड़ी रहेंगे, एक शराबी, शराबी का रहेगा शराबी रहेगा, गजेड़ी का रहेगा गजेड़ी रहेगा। अरे कुछ पीसफुल लोग हैं यहाँ पे। यहाँ पे नमाजी परहेजगार और पूजा पाठ के लोग रहते हैं। हर चीज का देख के आप करो। आप उनकी जमीन जितना ले रहे हो उतनी जमीन दो और उनको जितना कास्ट है, कास्ट जो बना हुआ है, आप इंजीनियर को ला के बता लो, बता लेके ले लो।
సో ఇది మొత్తంగా బాధితులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మాకు ఒక్కొక్క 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 ఫ్యామిలీ ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉంటున్నాయి. మరి ఇలాంటి సమయంలో ఒక్కొక్కరికి నిర్మాణాలను తొలగించి ఒక్క బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తే ఏంటి పరిస్థితి ఉంటుంది చెప్పండి. మీ
అవును సార్, ఇది నా ఇల్లు ఉన్నది. నేను వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి ఇప్పటి లేదు, ఇప్పటిదాకా లేదు, ఇప్పుడు ఎందుకు గోలు కొడుతారు మమ్మల్ని? మా కరెంటు బిల్లు ఎందుకు ఇచ్చారు, నల్ల బిల్లు ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ ఎందుకు? రిజిస్ట్రేషన్ ఉన్నాయి మాకు, మొత్తానికి రిజిస్ట్రేషన్ ఉన్నాయి. మాకు నలుగురు ఆడపిల్లలు ఇంకా పెళ్లి కాలేదు, చదువులు పూర్తి కాలేదు, మేము ఎలా బతకాలి చెప్పండి? నేను మేస్త్రి కూలి పని చేసుకొని బతుకుతా. నేను కష్టపడి భార్య భర్త కట్టుకున్న ఇల్లు ఇవాళ వచ్చి మీరు కూల కొడతానికి వస్తారు. మా పరిస్థితి ఏం చెప్పండి? ఎక్కడ పోయి సావాలి మేము? ఎట్లా పడి సావాలనా? నలుగురు నలుగురు తీసి ఆడపిల్లలు అలా కొడుకులు కూడా కాదు నాకు. నా పరిస్థితి ఏంది?
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ విద్యా బస్తీలో ఉన్నా నేను.
పునః ఓకే పునరావాసంతో పాటు పరిహారం కూడా చెల్లిస్తామని చెప్తున్నారు
అవును కదా సార్, మాకు నా బిడ్డల పెళ్ళిళ్ళు చేయలేదు ఇంతవరకు నేను.
ప్రభుత్వం. పునరావాసంతో పాటు పరిహారం కూడా కల్పిస్తామంటున్నారు.
అసలు ఈయన గెలిపించి తప్పు చేసిన సార్ మేము, ఈయనని గెలిపించి తప్పు చేసిన మేము. ఆ?
ఇది మొత్తంగా బాధితులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. తాము సామాన్యులు, మధ్యతరగతి వ్యక్తులము, రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్నటువంటి ఇల్లును కూల్చేస్తామంటున్నారు అని చెప్పి ఒకవైపు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఒక్క కుటుంబంలో ఒక్కింట్లో రెండు మూడు కుటుంబాలు ఉంటున్నాయి, ఒక డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తే మేము ఎలా సర్దుకోగలమని చెప్పి మరోవైపు బాధితులు చెప్తున్న ఆ మాట. అయితే అధికారులు మాత్రం వీళ్ళందరినీ కూడా పునరావాసాలకు తరలించిన తర్వాత మాత్రమే ఇక్కడ నుంచి ఖాళీ చేస్తాము, వాళ్ళని ఎలాంటి ఇబ్బందులకు గురి చేయమని చెప్పి అధికారులు, ప్రభుత్వం అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ దేవేందర్తో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.